Welcome to my channel Usha for you. Tirumala Charitamrutam నాలుగవ అధ్యాయం శివుడు కాదు విష్ణువు కాదు అనే అధ్యాయం గురించి తెలుసుకుందాం. యాదవరాజు శైవ పండితులకు వైష్ణవ పండితులకు ఆహ్వానాలు పంపి సభలో ఇరు వర్గాల వారికి సమాన అవకాశం కల్పించి వారి వారి వాదనలు ప్రమాణాలతో సహా సభకు నివేదించమని ఆదేశించాడు. శైవులు ఇదివరకు సూచించిన పద్ధతిలో వామన స్కాంద పురాణాల్లోని కుమారస్వామి వృత్తాంతాన్ని ప్రత్యేకంగా వామన పురాణ ఇరవై ఒకటవ అధ్యాయం ప్రమాణంగా చూపుతూ ఈ విగ్రహం ఆయుధాలు వదిలి ఇక్కడ తపస్సుకు వచ్చిన కుమారస్వామిదేనని, అందువల్లనే ఆ తీరానికి స్వామి పుష్కరిణి అని ప్రసిద్ధి అని, విష్ణు ఆయుధములు కాని చిహ్నములు లేనందున అది విష్ణువు విగ్రహము కాదని, నాగాభరణాలు, జటాజూటాలు, బిల్వపత్ర పూజలు కుమారస్వామిగా నిరూపించడానికి తగిన సాక్ష్యాలని వాదించి పూర్వపు రాజులు విష్ణుభక్తులు కనుక వైష్ణవులు ఈ విగ్రహమును రాజుల అనుగ్రహముతో విష్ణువుగా నిర్ణయము చేసి వైఖానస పూజలు చేస్తున్నారు. అది తగదు, ఇది శివక్షేత్రం కనుక పూజా పద్ధతులు శైవాగమము ప్రకారము జరగవలెనని వాదించిరి. దానికి రామానుజుల వారు సుదీర్ఘ సమాధానము చెప్పారు. వారు ప్రమాణాలుగా చూపించిన వామన స్కాంద పురాణాలే కాక భవిష్యోత్తర, బ్రహ్మ, బ్రహ్మాండ, కూర్మ, వరాహ పురాణాలతో వారి ప్రతివాదన ఖండన చేసి ఈ శైలం శ్రీనివాసుని నిలయమని, శ్రీ వైకుంఠము నుండి శ్రీ మహావిష్ణువే విచ్చేసినాడని సప్రమాణముగా తన వాదన చేశారు. ముఖ్యంగా శైవుల వాదనలు పురాణ ప్రమాణముల ముందు వెనుక వృత్తాంతం సందర్భం పరిశీలిస్తే ఈ పర్వతానికి ఎవరొచ్చినా శ్రీనివాసుని దర్శనానికి, శ్రీనివాసుని గురించి తపస్సుకో లేదా వారి వారి పాప ప్రక్షాళన కొరకు శ్రీనివాసుని అనుగ్రహం పొందడానికే అన్న సంగతి పురాణమే చెప్తుందన్న సంగతి జ్ఞాపకం చేశారు. వామన పురాణంలోని వాల్మీకి నారద సంవాదనతో వెంకటాచలం విష్ణుక్షేత్రాలలో శ్రేష్టమైనదని, అక్కడ పురుషోత్తముడైన భగవంతుడు శ్రీ భూదేవులతో నివసిస్తున్న విషయం సభ ముందుంచారు శ్రీరామానుజులు. వామన పురాణం ఇరవై ఒకటవ అధ్యాయంలోనే అక్కడ ఎంతోమంది మునులు సిద్ధులు ఎల్లప్పుడూ తపస్సు చేస్తుంటారు. శుకుడు మొదలగు మునులు, భృగు మహర్షి మొదలగు తపస్సంపన్నులు, ప్రహ్లాదుడు మొదలగు పరమ భాగవతులు పుణ్యప్రదమైన ఆ పర్వతమును శ్రీ మహావిష్ణువు మరొక శరీరంగా తలచి దానిని పాదములతో తొక్కుటకు భయపడి ఆ పర్వత సమీపమున నివసిస్తూ ఆ కొండ నుండి పారే తీర్థధారలలో స్నానాలు చేస్తూ తర్పణములు ఆచరిస్తూ శ్రీమన్నారాయణుని సాక్షాత్కారం చేసుకొనుటకు తపస్సు చేస్తున్నారు. ఈ పర్వతం మొదటి నుండి విష్ణుక్షేత్రమే. శ్రీ వరాహ భగవానుడు భూదేవిని ఉద్ధరించి ఈ వెంకటాచలమందే భూదేవిని తన తొడపై కూర్చుండపెట్టుకొని మునులచే మూడు వేళలా శ్రద్ధతో పూజింపబడుతున్నాడు. ఈ విషయాలన్నీ శివుడు స్కందునకు చెప్పి తారకాసురుని వధతో నీకు వచ్చిన బ్రహ్మహత్యా దోషం పోగొట్టుకోవడానికి వెంకటాచలం వెళ్ళమని అన్నాడని నారదుడు వాల్మీకితో చెప్పాడు. దీన్ని వామన పురాణ ఇరవై ఒకటవ అధ్యాయంలో చూస్తాం. నారదుడు ఇత్యుక్తో గురుణాస్కందః ప్రపచ్చ పితరం పునః మమాపి వైష్ణవం మంత్రం వైష్ణవేష్వపి చోత్తమం మంత్రేషు వరదం శంభో బ్రూహి తత్ప్రాప్తి సాధనం లబ్ధ్వా మంత్రం మహదేవాత్ స్కందః ప్రీతో భవత్ పితుః. శంభో, వైష్ణవ మంత్రముల కల్లా ఉత్తమమైనది వరములు నీయగలది యగు వైష్ణవ మంత్రమును నాకు ఉపదేశింపుమని ప్రార్థించగా శివుడు స్కందునకు తారక మంత్రముతో సంపుటితమైన మంత్రాన్ని ఉపదేశించాడు. వెంటనే తన వాహనము నెమలిపై ఎక్కి స్కందుడు వెంకటాచలానికి వెళ్ళాడని పురాణం చెబుతుంది. అలా ఆ క్షేత్రములో తపస్సు చేసిన ఎందరో దేవతలు, మునులు, సిద్ధులు, బ్రహ్మాది దేవతలంతా అక్కడ సాధన చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. వాయుదేవులు శ్రీమన్నారాయణుని గురించి తపస్సు చేసి జీవోత్తమత్వాన్ని భగవంతుని నుండి వరంగా పొందింది ఇక్కడే. ఆదిశేషుడు తపస్సు చేసి విష్ణువును తనపై స్థిరవాసరముండే వరం పొందింది ఇక్కడే. స్కందుడు ఇక్కడ తపస్సు చేసినంత మాత్రాన ఇది స్కందక్షేత్రమే అయినట్లయితే వాయుక్షేత్రం ఎందుకు కారాదు? శివుని క్షేత్రం ఎందుకు కారాదు? వామన పురాణం ముప్పై మూడవ అధ్యాయంలో అగస్త్యుడు ఇతర మునులు ఉపరిచర వసువుతో స్వామి పుష్కరిణికి వెంకటాచలానికి వెళ్తూ ఇది శ్రీమన్నారాయణునికి మిక్కిలి ప్రీతిపాత్రమైన విష్ణు క్షేత్రమని కొనియాడినట్లు రామానుజులు సభకు విన్నవిస్తారు. వరాహ పురాణంలో సూతుని వాక్యాలు, ధరణి వరాహస్వాముల సంవాదము, శ్రీ వెంకటాచలనామ వాసుదేవాలయో విష్ణుక్షేత్ర మహిమ స్పష్టం చేయడం కాదా? అలాగే పద్మపురాణంలో శుకుడు ఇది గొప్ప విష్ణుక్షేత్రమని తెలిసే కదా ఇక్కడికి వచ్చి ఆశ్రమము నిర్మించుకొని తపస్సు చేసింది. గరుడ పురాణంలో అరుంధతి వశిష్ఠుని నుండి ఈ విష్ణుక్షేత్ర మహిమ తెలుసుకొనలేదా? సువర్ణముఖరీతీరే కశ్చిదస్తి మహీధరః వెంకటాచలనామ సౌ సర్వభూభృత్కులోత్తమః అతిప్రీతిర్మహావిష్ణో తత్ర వెంకటభూధరే శ్వేతద్వీపాచ్చ వైకుంఠాత్ భానుమండల మధ్యతః.
అని విష్ణువుకు ఈ క్షేత్రం శ్వేతద్వీపం కన్నా, వైకుంఠం కన్నా, సూర్యమండల మధ్య భాగం కన్నా మిక్కిలి ప్రీతికరమైనది. ఇది విష్ణుక్షేత్రం కాదా? భృగు మహర్షికి బ్రహ్మాండ పురాణంలో నారదుడు చెప్పినది ఉంది కదా. భక్తులయందు వాత్సల్యము కల శ్రీమన్నారాయణుడు తన వైకుంఠము విడిచి లక్ష్మీదేవితో ఈ పర్వతము పైన విహరిస్తున్నాడు. అలానే భవిష్యోత్తర పురాణం, ఇంకా ఇంకా ఇలా పురాణ ప్రమాణాలతో శ్రీరామానుజులు ఇది విష్ణుక్షేత్రమే కాని శైవక్షేత్రము కాదన్న విషయం యాదవరాజుకు స్పష్టం చేసి అతని అనుమాన నివృత్తి చేశారు. శైవ పండితులు రామానుజుల వారి వాదమునకు ప్రతివాదనగా స్వామి పుష్కరిణిలోని స్వామి శబ్దం కుమారస్వామికి చెందిందిగా, ఆ తీర్థం పక్కగా స్కందుడు తపస్సు చేశాడు కనుక స్వామి పుష్కరిణి అని ప్రసిద్ధికొచ్చిందని వాదించారు. దానికి రామానుజులు పద్మ, వామన, వరాహ, మార్కండేయ, బ్రహ్మాండ పురాణాలు ఆధారంగా స్వామి శబ్దానికి తీర్థాలన్నిటిలో స్వామిని శ్రేష్టమైనది, అందుకే స్వామి పుష్కరిణి అని నిరూపిస్తూ వరాహదేవుని, అగస్త్యుని, మార్కండేయుని మాటల్లో పురాణాలు ఈ పుష్కరిణి స్వామిత్వం గురించి శ్లాఘించిన విషయం సభ దృష్టికి తెచ్చి బ్రహ్మాండ పురాణంలోని సరస్వతీదేవి తపస్సు మనం ఇదివరకు tirumala లీలామృతంలో చెప్పుకున్న విషయం వృత్తాంతం సభకు చెప్తాడు. తీర్థములకు స్వామి పుష్కరిణి సార్వభౌమమని, దానికి అభిమాని సరస్వతీదేవి అని భగవంతుడు సరస్వతీదేవికి ఇచ్చిన వరం జ్ఞాపకం చేసి స్వామి శబ్దం స్వామిత్వం వలన కానీ కుమారస్వామి తపస్సు చేసినందువలన కాదని నిరూపిస్తాడు. ఈ వాదోపవాదనలు విన్న తర్వాత యాదవరాజు ఇది విష్ణుక్షేత్రమని, స్వామి పుష్కరిణి కూడా శ్రీ మహావిష్ణువుకే చెందిందని అంగీకరించాడు. కానీ స్వామి పుష్కరిణి దక్షిణ తీరంలో ఉన్న దేవుడు శ్రీ మహావిష్ణువా మరే ఇతర దేవత అనే సంశయ నివృత్తి కాలేదు. దాన్ని నిరూపణ చేయాలంటాడు. దానికి శ్రీరామానుజులు పురాణాలు చదివిన వారికి సంశయానికి తావులేని విషయమని, అన్ని పురాణాలలో శ్రీమన్నారాయణుడు శ్రీనివాసుడుగా ఈ పర్వతానికి వచ్చిన విషయం స్పష్టంగా వివరించబడిందని, భూ వరాహ శ్రీనివాస ఇద్దరు శ్రీమన్నారాయణుడేనని, వరాహస్వామి భూదేవిని రక్షించాక సువర్ణముఖి నది సమీపాన ఈ శేషాచలంపై వాసమున్నారన్న ప్రసక్తి చాలా పురాణాల్లో ఉన్నదని, శ్రీనివాసుడు ఈ పర్వతానికి ఎలా వచ్చాడో భవిష్యోత్తర పురాణం చాలా వివరంగా చెప్తుంటే ఇతర పది పైగా పురాణాల్లో కూడా ఉందన్న విషయం సభ దృష్టికి తెచ్చారు. హరివంశ పురాణంలో భీష్ముడు ధర్మరాజుకు శ్రీనివాసుడు వెంకటాచలానికి ఎలా వచ్చింది సవివరంగా చెప్తాడు. అందులో నారదులు వైకుంఠంలోని వార్త అదే భగవంతుడు శ్రీమన్నారాయణుడు వైకుంఠాన్ని వదిలి వెంకటాచలానికి వెళ్ళిపోయాడన్న వార్త అగస్త్యుడు, వ్యాసుడు మొదలగు ఋషులకు చెప్పిన వృత్తాంతం ధర్మరాజుకు భీష్ముడు చెప్తాడు.
అంతేకాదు, భీష్ముడు, నారదుడు కూడా వెంకటాచలానికి వెళ్ళి స్వామిని దర్శించిన విషయం కూడా హరివంశంలో విపులంగా చెప్తారు. స్వామి పుష్కరిణీ తీరములో సూర్యమండలము వంటి విమానంలో శ్రీనివాస ప్రభువు వేంచేసి ఉన్నారని, స్వామి పుష్కరిణి పక్కన శ్రీనివాసుని సాక్షాత్కారాన్ని వర్ణించారు. రాక్షసుల బాధలు తట్టుకోలేని దేవతలు వైకుంఠానికి వెళ్తే భగవంతుడిక్కడ లేడు, భూలోకంలో ఒక పర్వతం మీద ఉన్నారు, అక్కడికే వెళ్ళండి అని భగవంతుని సేవకుడు చెప్పడం వరాహ పురాణంలో చూస్తాం కదా. అలాగే నారదుని విషయంలోనూ జరిగింది. ఇలా భగవంతుడు రెండు రూపాల్లో పుష్కరిణి సమీపాన ఉన్నట్లు అన్ని పురాణాలు చెప్తుంటే తపస్సు చేయడానికి వచ్చిన కుమారస్వామి అని అనటం ఎలా సమంజసం? వరాహ పురాణంలో భూదేవి వరాహస్వాముల సంభాషణ చాలా స్పష్టం. సముద్రం నుండి భూదేవిని రక్షించిన వరాహుడు ఆమెను ఎడమ తొడమపై కూర్చుండపెట్టుకొని గరుడునిపై ఎక్కి వృషభాచలానికి వెళ్తాడు. స్వామి పుష్కరిణి తీరంలో స్థిరపడి నారదాది మునుల సేవలందుకుంటున్న సమయంలో భూదేవి వరాహమూర్తిని ప్రశ్నిస్తుంది. సర్వేశ్వరుడైన శ్రీనివాసుడు శ్రీ భూదేవులతో వెంకటాచలానికి ఎప్పుడు వేంచేస్తారు? ఆయన కల్పాంతం వరకు ఇక్కడ ఎలా నివసిస్తారు అని. దానికి వరాహమూర్తి సమాధానం, కృతయుగంలో వాయుమూర్తి తపస్సుకు మెచ్చి శ్రీ భూ సమేతుడై స్వామి పుష్కరిణీ తీరంలో తపస్సు చేస్తున్న వాయుమూర్తికి ప్రత్యక్షమవుతాడు. అప్పటి నుండి పుష్కరిణి దక్షిణాన ఆనందము అనే పేరు గల పుణ్య విమానములో నివసిస్తాడు. అలా చెప్తూ ఇంకా అప్పటి నుండి శ్రీనివాసుడు సేనానాయకుడు అయిన కుమారస్వామిచే ఆరాధింపబడుతూ కల్పము ముగిసే వరకు ఆ ఆనంద నిలయంలో ఉంటాడు అని. ఇలా స్వామి పుష్కరిణికి పశ్చిమంగా, వరాహస్వామికి దక్షిణంగా శ్రీనివాసుడు ఉండటాన్ని అన్ని పురాణాలు చెబుతున్నాయి. పద్మపురాణంలో చాలా విపులంగా చెప్పబడింది. మార్కండేయ, స్కంద, భవిష్యోత్తర పురాణాల్లో పుష్కరిణికి దక్షిణాన చింత చెట్టు దగ్గర ఉన్న పుట్టలో తన స్థానాన్ని శ్రీనివాసుడు ఎంచుకున్నట్లు స్పష్టం చేస్తాయి. స్కాంద పురాణంలో పద్మనాభుడనే బ్రాహ్మణుడు తన పాపి దుర్మార్గుడైన కేశవుడు అనే కొడుకుని తీసుకొని అతని ఉద్ధారం కోసం వెంకటాచలానికి వెళ్ళి నియమంగా స్వామి పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామికి నమస్కరించి శ్రీనివాసుని ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణము చేసి విమానమునకు సాష్టాంగ నమస్కారము చేసి బ్రహ్మహత్య అనే పాపాన్ని నాశనం చేసే కటహ తీర్థ జలమును త్రాగాడు అని చెప్పబడింది. అలా పుష్కరిణి తీరంలో ఉన్నది వరాహ శ్రీనివాస రూపాలతో నారాయణుడేనన్నది స్పష్టం. బ్రహ్మోత్తర ఖండంలో స్వామి తీర్థమితి ఖ్యాతం సర్వతీర్థోత్తమోత్తమం తత్తీరే దక్షిణే విష్ణు లక్ష్మి సహ విమోదతే. అలాగే వామన పురాణంలో మునయస్తేత్థ భూపాల తద్వాక్య సమంతరం దదృశుర్వివాలం దివ్యం విమానం భాస్కరోపమం. స్వామి పుష్కరిణీ తీరే దక్షిణే లోకవిరసృతి నారాయణ శ్రితం దివ్యం నిత్యంచ మహదద్భుతం పాండురాభ్రఘనప్రఖ్యం నానా శృంగైరలంకృతం. పుష్కరిణి దక్షిణాన నారాయణుని చూచినట్లు, నారాయణుని నివాసమైన దివ్య విమానాన్ని చూచినట్లు స్పష్టంగా ఉంది. ఇది శ్రీ రామానుజుల వారి వాదం. ఓం నమో వెంకటేశాయ నమః. మరొక అధ్యాయంలో శరవణుడే అయితే ఆయుధాలు ఏవి అనే దాని గురించి వివరంగా తెలుసుకుందాం.